सभ्य <laughs> है

గుంటూరు నగరంలో చలపతి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన విద్యార్థులు తమ ప్రతిభని నిరూపించుకునే క్రమంలో భాగంగా ఈరోజున వారు గుంటూరు మిర్చి ఎంటర్టైన్మెంట్ ద్వారా మజాకా సినిమాలోని బేబీ మా అనే పాటని వాళ్ళు తీయటం జరిగింది వాళ్ళకి సంబంధించి పాటిని దీంట్లో సంబంధించి భార్గవ్ నంద్యాల బన్ని నటించటం అట్లానే వినుకొండకు చెందిన విద్యార్థి శిశింద్రి నటించటం అట్లానే వీరుగాక ఇంకా అనేక మంది విద్యార్థులు ఇందులో ఇక్కడున్న ఈ విద్యార్థులందరూ నటించడం జరిగింది వీరందరూ చలపతి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన విద్యార్థులు వారిలో ఉన్న ప్రతిభను బయటికి నిరూపించుకునే క్రమంలో వారు గుంటూరు మిర్చి ఎంటర్టైన్మెంట్ ద్వారా ఇప్పటికే వారు చాలా చిత్రాల్లో పాటల్ని వారి రీ రీక్రియేట్ చేయటం జరిగింది అందులోనే ఇప్పుడు ఈ మజాకా సినిమాలో బేబీ మా అనే పాటను కూడా తీయటం జరిగింది అంటే ఈ రోజున మన రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు తమ ప్రతిభని వాళ్ళు ఈ మీడియా రంగంలో ఎలా పెంపొందించుకోవాలి వారిని ప్రజల్ని ఎలా ఆకర్షించాలి వినోదంగా ఆకర్షించే విధంగా వారు చేయటంలో గుంటూరు మిర్చి ఎంటర్టైన్మెంట్ వారు కృతకృతులయ్యారు ఎందుకంటే గడిచిన వారి వీడియోలు చూస్తే మనకి అది తెలుస్తూ ఉంది అందువల్ల ప్రేక్షకులు కూడా వీరిని గుంటూరు బిచ్ ఎంటర్టైన్మెంట్ నంద్యాల భార్గవ్ బన్నీని అలానే శిషింద్రి అట్లానే మిగతా సోదరులు చలపతి విద్యార్థులు వీరందరినీ కూడా ఆదరించవలసిందిగా తెలుగు ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాం